హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో కొత్త టీచర్లకు డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అయ్యే వాళ్లకు దసరా సెలవులు అయ్యే లోపలనే పోస్టింగ్లు, అదేవిధంగా నిన్న నైట్ దాదాపు పది పదకొండు గంటల సమయంలో డిఓలకు వన్ is to one లిస్టులు అనేవి చేరడం అనేది జరిగింది. సో ఈరోజు DO వాళ్ళంతా కూడా కన్ఫర్మేషన్ చేసుకొని వాళ్ళు ఫైల్స్ పైన సంతకాలు చేసి జిల్లాల వారీగా ఈరోజు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా డిఎస్సి ద్వారా ఈసారి ఉద్యోగం పొందిన వాళ్లకు రేపైతే నియామక పత్రాలను ఎల్బీ స్టేడియంలో నాలుగు గంటలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరి దీనికంటే ముందు మనకు విడుదల కావాల్సిన one is to one list దాదాపు నిన్న నైట్ వరకు వస్తుందని అందరు ఎక్స్పెక్ట్ చేసిండ్రు. బట్ నిన్న నైట్ పది పదకొండు పది నుంచి పదకొండు గంటల సమయంలో ఆ పాఠశాల విద్యాశాఖ నుంచి డిఈఓలకు పంపడం అనేది జరిగింది. సో ఆల్మోస్ట్ నిన్న ఈవినింగ్ వరకే వర్కింగ్ అవర్స్ ఉంటాయి కావున నైట్ టైంలో దీనిపైన వర్క్ చేయడానికి ఛాన్స్ లేకపోవడం వల్ల ఏ జిల్లాకు సంబంధించి వన్ is to one లిస్టులు అనేవి బయటకు రాలేదు. దాదాపు ఈరోజు వాళ్ళందరూ కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ తర్వాత మనకి వన్ is to one లిస్టులు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నిన్న అక్కడ నుంచి విద్యాశాఖ నుంచి గిన తొందర అయినా పడితే వాళ్ళు ఇవ్వడానికి ఛాన్స్ ఉండే, బట్ అక్కడ నుంచే లేట్ కావడం వల్ల ఈ రోజు వరకు ఇది పోస్ట్పోన్ అయిపోయింది. సో దాదాపు ఈ రోజు ఏ క్షణమైనా కానీ వన్ is to one లిస్టులు వచ్చేస్తాయి. ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ వచ్చేస్తే దాని వెనకాలనే ఎస్జిటికి సంబంధించిన లిస్టులు అనేది కన్ఫామ్ అయిపోతాయి. ఈ లిస్టులు కన్ఫామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కలెక్టర్ ఆఫీస్ నుంచి లేదా DO office నుంచి కూడా ఫోన్ కాల్ రావడం అనేది జరుగుతుంది. రేపటి ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, బస్సెస్ ఎక్కడ ఉంటాయి, మరి ఎక్కడి నుంచి తీసుకెళ్తారు ఏంది అనేది కూడా క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆల్రెడీ మొన్ననే సిఎస్ఓ ఒక సర్క్యులర్ కూడా జారీ చేసిండ్రు. సో దానికి సంబంధించింది DO వాళ్ళు లేదా కలెక్టర్ వాళ్ళు ఓ సర్క్యులర్ ఈరోజు జారీ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. దాన్ని మీరు అందరూ కూడా ఫాలో చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మొత్తం మీదుగా ఇంకొక అప్డేట్ ఏమొచ్చిందంటే దసరా సెలవులు అయ్యే లోపల కొత్త టీచర్లకు పోస్టింగ్లని ఇచ్చేసిండ్రు. చూసిన కొత్త పండగ రానే వచ్చింది. ఎస్, రిక్రూట్మెంట్ ఎంత వేగంగా జరుగుతుందంటే అంత వేగంగా జరుగుతుందండి. ఎస్, మీకు నియామక పత్రాలు అందడమే late. Maybe next ten eleven లోపల నాకు తెలిసి మీకు కౌన్సిలింగ్ కూడా జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ ద్వారా మీకు కావాల్సిన స్కూళ్ళను ఎంపిక చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకోసం అంటే మనకు దసరా సెలవులు ఫోర్టీన్త్ వరకు మాత్రమే దసరా సెలవులు ఉన్నాయి. ఫిఫ్టీన్త్ నుంచి స్కూల్ ఓపెనింగ్ ఉంది కావున మధ్యలో మనకు ఆ రెండు రోజులు పండగ కొరకు వెళ్ళిన ఎస్ ఆ DEO ఆఫీస్ వాళ్ళందరూ కూడా రెండు రోజులు పండగ కొరకు తీసేసిన పది పదకొండు పన్నెండు పదమూడు తీసేసిన మనకు ఒక పద్నాలుగు రోజు కూడా ఒక టైం ఉంటుంది. ఈ పది పదకొండు నాడైనా జరగచ్చు, లేకపోతే ఈ పద్నాలుగు రోజైనా కానీ మనకు వెబ్ కౌన్సిలింగ్ కానీ లేకపోతే డైరెక్ట్ మాన్యువల్ కౌన్సిలింగ్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ జరిగిన తర్వాతనే మనకు పోస్టింగ్లో ఎక్కడ ఏ స్కూల్లో మనం జాయిన్ అవుతాం అనేది కన్ఫామ్ అయిపోతుంది. దాని తర్వాత నాకు తెలిసి మీరు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ నాడు వెళ్ళి మీ కొత్త స్కూల్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, రిక్రూట్మెంట్ అనుకున్న దానికంటే ఎక్కువ స్పీడ్గా జరిగిపోయింది. ఎస్ త్రీ వన్ సెవెన్ వాళ్ళకి సంబంధించింది కూడా నిన్న మంత్రివర్గం దాదాపు ఒక మూడు గంటల చర్చ జరిగింది. ఆ మూడు గంటల చర్చల్లో వాళ్ళకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మాట్లాడడం అనేది జరిగింది. ఎందుకోసం అంటే ఈ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకురావడము లేదా వాళ్ళని తీసుకొచ్చినాక వీళ్ళకి నియామక పత్రాలు ఇవ్వడము దాంట్లో క్లమ్జీ అనేది ఏర్పడుతుంది. దానికి సంబంధించింది కూడా వాళ్ళు అక్కడ నిన్న డిస్కషన్ చేసిండ్రు, అది ఇంకొక ఆర్టికల్లో వచ్చింది. సో అదంతా మీకైతే ఇక్కడ అనవసరం. సో మీ నియామక పత్రాలు రేపు అందితే ఎల్లుండి అవతల ఎల్లుండి కౌన్సిలింగ్ జరగవచ్చు, లేకపోతే పదమూడు పద్నాలుగు డేట్స్ కొరకు కౌన్సిలింగ్ జరిగి మీ పోస్టింగ్ ఆర్డర్ ఏ స్కూల్లో వచ్చింది కూడా ఫైనల్ చేసుకోవచ్చు. నాకు తెలిసి స్కూల్స్ రీఓపెనింగ్ ఫిఫ్టీన్త్ నాడు జరిగితే ఈ ఫిఫ్టీన్త్ నాడు మీరు కొత్త స్కూల్లో వెళ్ళి జాయిన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఇది మనకున్న అప్డేట్. చాలామంది కూడా నియామక పత్రాలు ఇచ్చి కొంత సమయం తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అక్కడ మీకు ఆ ఛాన్స్ కూడా లేకుండా చేసిండ్రు. కంపల్సరీగా మీరు దసరా సెలవుల తర్వాత మీరు కూడా రంగంలోకి దిగాల్సిందే. Then రేపటి డ్యూటీలు కూడా మొత్తం కూడా కలెక్టర్ కలెక్టరేట్ల నుంచి హైదరాబాద్కు బస్సులను పెట్టేసిండ్రు. దాదాపు అక్కడ అరవై సెంటర్లను అలాట్ అరవై స్టాళ్లను అలాట్ చేయడం అనేది జరిగింది. ముఖ్యమంత్రి గారు మనం నిన్న చెప్పుకున్నట్లుగా కొంతమందికి నియామక పత్రాలు ఇస్తారు, మిగిలినవన్నీ కూడా ప్రతి డిస్టిక్ కొన్ని స్టాళ్ళు ఉంటాయి, ఆ స్టాళ్లలోనే మనకు ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ ఒక కండిషన్ ఏం చెప్పిందంటే పాలిచ్చే తల్లులు, గర్భిణులు, దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒకరు తీసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కేవలం చిన్న పిల్లలు ఉన్న అమ్మాయిలకు, ఎస్ అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, అట్లాగే గర్భిణులు ఉంటే గర్భిణులకు, వీళ్ళకు మాత్రమే అవకాశం ఉందండి. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా వేరే వాళ్ళని తీసుకొని వెళ్ళే అవకాశం అయితే లేదండి. మిమ్మల్ని బస్ ఎక్కించే వరకు మాత్రమే వాళ్ళు రావాలి, మళ్ళీ రిటర్న్లో పికప్ చేసుకునేప్పుడు మాత్రమే రావాలి. వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. వాస్తవంగా తీసుకెళ్ళినా కానీ అక్కడ లాభం ఉండదండి. ఓన్లీ మీది మీకు ఐడి కార్డ్స్ ఉంటాయి, మిమ్మల్ని మాత్రమే లోపలికి ఎంట్రీ చేస్తారు, వేరే వాళ్ళని ఎంట్రీ కానియరు. కావున అది చాలా ప్రాబ్లం అయిపోతుంది. మీరు ఇక్కడ బస్ ఎక్కే వరకు ఉంటే మిగిలిందంతా కూడా వాళ్ళే చూసుకుంటారు, కలెక్టరేట్లో వాళ్ళదే ఫుల్ రెస్పాన్సిబిలిటీ. కావున మీకు ఎట్లాంటి ఇబ్బంది కలగదండి. జస్ట్ ఈ త్రీ కేసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మీకు మీతో పాటు కొన్ని సపోర్ట్గా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే కోర్టు కేసుల వల్ల కొన్ని జిల్లాలో స్పెషల్ ఎడ్యుకేషన్స్ అట్లాగే పీఈటీలకు నియామక పత్రాలు మాత్రం రేపు ఇచ్చే పరిస్థితి అయితే కనబడతలేదు. ఆ కోర్టు కేసు క్లియర్ అయిపోయిన తర్వాతనే వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు ఈ ఆర్టికల్లో క్లియర్గా తెలపడం అయితే జరిగింది. సో మీరు కూడా వరి కావాల్సిన అవసరం లేదు. ఆ కోర్టు క్లియరెన్స్ అయిపోతే మీ నియామక పత్రాలు కూడా అందే అవకాశం అయితే ఉంటుందండి. ఎస్, ఇది మనకు సంబంధించిన అప్డేటు. ఇంకొక గంట గంటన్నర లోపల ఏ లిస్టు బయటకు వచ్చినా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తానని. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.